రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు విజయాలు సాధించుకుంటారు. కొన్ని విషయాల్లో మీదైనటువంటి శైలిలో అవకాశాలను చేజిక్కించుకుంటారు. అధికారుల అండదండలతో నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి సహాయాన్ని కూడా పొందగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది. భూముల వల్ల, వాహనాల వల్ల లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలకి ఎంతగానో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటున్నాయి. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు ఉంటాయి. మీ ఇంటా బయట పనిచేసేటువంటి పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు ఈ మాసంలో ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ఇక షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ నెలలో కూడా రాహు అలాగే సంచరిస్తాడు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని అందుకునే దిశగా ముందుకు సాగుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ తులారాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శని, రాహువు ఐదు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి. అయితే తృతీయ షష్ఠాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల అనారోగ్య లక్షణాలు రావడానికి అవకాశం ఉంది. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది పెద్దల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. ఆ రకంగా స్త్రీలతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మీదే అని గమనించండి. వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలు, తీర్థయాత్రలకు సంబంధించిన వ్యవహారాల్లో శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి శుక్రవారం రోజు పాలాభిషేకం కానీ లేక అర్చన కానీ నిర్వహించుకోండి. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం చేసుకుని గురు చరిత్ర పారాయణం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.